దేవుడు పండు తిన్నట్టు తిననివ్వలేదు, బయటికి స్వయంగా తన చేతులతో నెట్టేసి తాళాలు వేసాడు. హల్లెలూయా. నేను తీవ్రంగా ఖండిస్తున్నాను, కమ్యూనిజం వర్ధిల్లాలి అనిపిస్తుంది అప్పుడు ఆ టయానికి. I didn't expect this from my Lord. I thought he was a dear father, most loving father, but he did this. Undigestible. Hallelujah. బాధ వచ్చేస్తుంది, కానీ ఎందుకు? నీ మరణం శాశ్వతం అవ్వకూడదు, ఆ శాపం శాశ్వతం కాదుగో. నువ్వు ఎప్పటికీ సంపూర్ణంగా శాశ్వతంగా దేవునికి దూరం అయిపోకూడదు, అది తట్టుకోలేడు. నేను ఎలాగైనా శరీరాన్ని దాల్చాలి, భూమి మీదకి వెళ్ళాలి, ఈ మరణాన్నే చంపేయాలి, శిక్ష విధించాలి, మరణం ప్లేస్లో మళ్ళీ జీవం తెచ్చిపెట్టాలి, అప్పుడు జీవవృక్ష ఈ లోపు తిండి కొంపలాంటికి పోతాయి బాబు అని, నీ మరణం శాశ్వతం అవ్వకూడదని, నువ్వు శాశ్వతంగా దేవునికి దూరం కాకూడదని, నిన్ను మరలా ఎలాగైనా జీవంలో ప్రవేశపెట్టాలని అందాక పండు తినేవలేదు, తోటలోంచి గెంటేశాడు. ఎందుకు చెప్పనా? గూడు రేపేది ఆశీర్వదించడానికి. రేపబడుట మొదలుకొని ఆశీర్వాదం వచ్చేలోపు తట్టుకోలేం మనం. ఆ బాధలకి, ఆ కష్టానికి, ఆ టెన్షన్కి ఎందుకు ఇలాగ అయిపోతలేవు అనిపిస్తుంది. దండం పెట్టి చెప్తున్న బిడ్డలారా, కొంచెం ఓర్చుకోండి, అద్భుతం మీరు చూస్తారా, ఆశీర్వదింపబడతారా. నేను ఒక దైవ సేవకుడిగా మీకు చెప్పగలిగింది అంటే కొంచెం ఓర్చుకోండి చాలు. ఎన్ని బాధలు పడ్డారు. హెబ్రీ పత్రిక పదిలో మీరు ఆరడి పడ్డారు, హింసించబడ్డారు, ఆస్తులు కోల్పోయారు. చెప్పి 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 వాగ్దానం ఫలం అనుభవించడం మీకు కొంచెం ఓరిమి అవసరమైనది అన్నాడు. ఎన్ని చెప్పాడు, ఇక మీరు వదులుకోవటానికి ఏం లేదు, త్యాగం అన్నీ వదులుకొని అన్ని అన్ని బాధలు పడ్డారు, ఇంకేమొద్దు, కొంచెం ఊపిపట్టండి. పంట చేతికి రాబోతుంది, ఈలోపు ఇబ్బంది పడొద్దు, ఓర్చుకో. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏదేని నుంచి బయటికి వెళ్ళగొట్టినా మళ్ళీ లోపల జరపకుండా కంచె వేసిన అతని మీద ప్రేమ తప్ప కోపం కాదు, అసహ్యం కాదు, ప్రతీకారంగా చిన్న ముఖం కనపడకు అని సీరియస్ అయినటువంటి ఉద్దేశం కాదు. ఈ స్థితిలో జీవవృక్ష ఫలాలు తింటే నష్టం. నిన్ను కాపాడడానికే ఏం చేసినా గూడు రేపే ప్రేమ అనండి, గూడు రేపే శత్రువు, బాగు చేసే ప్రేమ అట్లయితే నచ్చుద్ది మనకి. గూడు రేపటం.